మళ్ళీ ఉదయం లేచి ఎవరి పని వాళ్ళు స్టార్ట్ చేయాల్సిందే. నిన్న ఒక్కరోజు న్యూ ఇయర్ అది ఇది అనుకుంటాం కదా, అయిపోయింది. అది ఒక పండగ లాగానే సంక్రాంతి, భోగి ఎలా పండగో న్యూ ఇయర్ కూడా అదే పండగ. నిన్న ఒక్కరోజు ఎంజాయ్లు, పార్టీలు, డ్యాన్సులు, పాటలు అన్నీ అయిపోయాయి. మళ్ళీ స్కూళ్ళు, క్యారేజ్లు, లంచ్ బాక్సులు, బ్రేక్ఫాస్ట్లు ఇవే ఉంటాయి. ఇంకేం చేయలేం. మార్నింగ్ అయితే పిల్లలకి కొంచెం నిన్న న్యూ ఇయర్ పార్టీ అవ్వడం వల్ల కొంచెం లేట్గా లేసామన్నమాట. అందుకే సింపుల్గా అటుకులతో ఉప్మా చేస్తాం కదా, పోహా అంటాం, అది చేసి పిల్లలిద్దరిని రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టి స్కూల్కి అయితే పంపించేసాం. ఇంకా వాళ్ళని పంపించి ఇంట్లో పనంతా చేసుకొని మధ్యాహ్నం లంచ్ బాక్సులు ప్రిపేర్ చేశాను. లంచ్లోకి అయితే గోరు చిక్కుడుగా టమాటా వేసి వండాను అనమాట. ఇంకా మరొక వైపు రసం, ఇంకొక వైపు రైస్. పిల్లలకైతే ఇలాగా కలిపేసి పెట్టామనుకోండి ఈజీగా బాగా తినేస్తున్నారు. కలుపుకొని తినమంటే కర్రీ తింటే చారు తినట్లేదు, చారు తింటే కర్రీ తినట్లేదు, అదే రసం తింటే. సో అందుకే నేను ఇలా కలిపేసి పెట్టేస్తున్నాను, అలాగా మధ్యాహ్నమే ఇస్తున్నాను కదా అని. ఒక బాక్స్లో చిక్కుడుకాయ రైస్, మరొక బాక్స్లో రసం పెట్టి బాక్స్ అయితే ఇలా ప్యాక్ చేస్తాను. ఇంక ఈ రోజు అయితే ఇలా జరిగింది. Thanks for watching.